తాళ్లరేవు లయన్స్ క్లబ్ సభ్యులందరికీ పేరు పేరున హృదయపూర్వక నమస్సులు. నిన్న అంటే పదిహేడు ఐదు రెండు వేల ఇరవై ఐదున మీ తాళ్లరేవు లయన్స్ క్లబ్ రజతోత్సవ కార్యక్రమాల్లో పాల్గొనడం, ఆ సంబరాలను ఆ ఆనందాన్ని తిలకిస్తుంటే హృదయాంతరంలో అది ఓంకారనాదంలా అలా కొనసాగుతూనే ఉంది. అనుకున్నాను ఈ జీవితానికి ఇది చాలు అని చెప్పి. అలాగే వినోద్ కాగితం చూడకుండా పాతిక సంవత్సరాల సుదీర్ఘ చరిత్ర ఏ ఒక్క సహాయకుడిని మర్చిపోకుండా ఆయన ప్రజెంటేషన్ చేసిన తీరు కూడా నా నలభై సంవత్సరాల సుదీర్ఘ లయన్స్ ప్రయాణంలో ఎక్కడా నేను చూడలేదు. అంత ఎత్తుకు ఎదిగిన ఆ వినోద్ను వేదిక మీదే ఆలింగనం చేసుకోవాలి అని అనిపించింది. కానీ సభా సాంప్రదాయాలు అనుసరించి హృదయాంతరాలనే దాన్ని పదిలంగా పొందుపరుచుకున్నాను. అదేవిధంగా నా నలభై సంవత్సరాల సుదీర్ఘ లయన్స్ చరిత్రలో అనేక ప్రశంసా పత్రాలు, అనేక మొమెంటోలు రావడం జరిగింది. సహజంగా చాలా వరకు మెమెంటోలు నేను స్వీకరించను. అదేవిధంగా ప్రశంసా పత్రాలను కూడా తిరస్కరిస్తుంటాను. అయినా కొంతమంది ఇస్తుంటే సభా సాంప్రదాయం కోసం వాటిని తీసుకోవడం జరిగింది. కానీ ఆ ప్రశంసా పత్రాలన్నీ ఎక్కడ ఉన్నాయో నాకే తెలియదు. ఎందుకు అంటే శ్రీరామకృష్ణ వారిని ఆరాధించే నేను ఆ ప్రశంసా పత్రం చూసుకుని ప్రశంసల్లో పడిపోతే పరమాత్మకు దూరం అవుతాము, మనకు తెలియకుండా ఒక విధమైన అహంభావం పెరుగుతుందేమో అని చెప్పి మొమెంటోలకి అలాగే ప్రశంసా పత్రాలకి దూరంగా ఉంటాను. కానీ మొట్టమొదటిసారి నలభై సంవత్సరాల సుదీర్ఘ చరిత్రలో తాళ్లరేవు లయన్స్ క్లబ్ వారు నిన్న ఇచ్చిన ఆ ప్రశంసా పత్రాన్ని నా ఛాంబర్లో నేను ఆరాధించే శ్రీరామకృష్ణులు, వివేకానందులు సాక్షిగా దాని పక్కనే పెట్టడం జరిగింది. అక్కడే ఎందుకు పెట్టానంటే మళ్ళీ నాకు తెలియకుండా ఏమైనా అహంభావం పెరుగుతుందేమో అని చెప్పి ఒక పక్క వివేకానందులు, ఒక పక్క శ్రీరామకృష్ణ వారు మధ్యన వాటిని పొందుపరచడం జరిగింది. అలాగే తొంభై సంవత్సరాల ప్రాయంలో ఉన్న మా అమ్మగారికి ఈరోజు ఉదయం ఆ ప్రశంసా పత్రాన్ని చూపిస్తే సుమారు పదిహేను నిమిషాల సమయం ఇచ్చాను. అలా చూస్తూ నవ్వుతూనే ఉండిపోతుంది. నాకు అర్థం కాక చదివేవా అన్నాను. ఒకసారి కాదురా, రెండు మూడు సార్లు చదివాను, ఎన్నిసార్లు చదివినా ఎందుకో తెలియని ఆనందం వస్తుంది అని. ఈ మధ్యన వయసు రీత్యా విపరీతమైన బాధలతో ములుగుతున్న మా అమ్మ ఆ పది నిమిషాలు ఆ చిరునవ్వు కూడా తాళ్లరేవు వాళ్ళు ఇచ్చిన ఒక అద్భుత టానిక్గా నాకు అనిపించింది. ఈ ప్రశంసా పత్రాన్ని కూడా నా ఛాంబర్లో పెట్టడానికి కారణం మీ శిష్య పరమాణువులు తాళ్లరేవు లయన్స్ క్లబ్ సభ్యులు అంటూ వాళ్ళు అక్షరార్చనలో సంబోధించిన మీదట నాకు ఆ గురుస్థాయి ఉందో లేదో నాకు తెలియదు, కానీ గురుదక్షిణగా జీవితాంతం వారి యొక్క ప్రేమానురాగాల్ని గుండెల్లో పెట్టుకుని లయనిజానికి స్ఫూర్తి కలిగించడం కోసం వాళ్ళ యొక్క అక్షరార్చనలు అనే ఆ ప్రశంసా పత్రాన్ని పది మందికి తెలిసేలా నా ఛాంబర్లో పెట్టుకోవడం జరిగింది. ఇది గొప్పతనం కోసం కాదు, ఒక విధంగా లయనిజానికి మార్గదర్శకం లాంటి ఆ తాళ్లరేవు లయన్స్ క్లబ్ నా దగ్గరకు వచ్చిన ఏ లయన్స్ సభ్యుడైనా చూస్తే ప్రేరణ కలుగుతుంది. లేదు లయనిజం పట్ల అవగాహన లేని వారికి, లేదు లయనిజం పట్ల అపోహలు ఉన్న వారికి కూడా అది ఒక స్ఫూర్తిదాయకం అవుతుందని చెప్పి ఆ విధంగా ఆ ఫోటోను అక్కడ పెట్టడం జరిగింది. చివరిగా ఎన్ని చెప్పినా తాళ్లరేవు లయన్స్ క్లబ్ సభ్యుల యొక్క ఆప్యాయత కొలవడం అంటే నా స్థాయికి మించిందే. వాళ్ళని అభినందించాలి అంటే ఎంత అభినందించినా అది తీరనిదే. దానికోసమే ఈశావాస్య ఉపనిషత్తులో ఆఖరి శ్లోకం చెప్తుంది, ఏ భగవాన్, నీ గురించి ఏం చెప్పినా నిన్ను ఎంత స్తుతించినా తక్కువే అవుతుంది కాబట్టి నేనేమీ చేయలేను. ఒక్క మాట మటుకి చెప్పగలను, అదేంటంటే నీకు అతి ఇష్టమైన నమః అని మటుకి స్తుతించగలను అంటాడు. ఆ విధంగా నమః అనేది పరమాత్మగా చెప్పాలి తప్ప ఆ పరమాత్మ అంశాలైన తాళ్లరేవు లయన్స్ క్లబ్ ప్రతి సభ్యునికి కూడా ఏంటంటే నమస్సులు తెలియజేస్తూ దీర్ఘాయుష్యులుగా ఆ సమాజ సేవలో ఆ తాళ్లరేవు ప్రాంతానికే కాదు అంతర్జాతీయ స్థాయిలో కూడా మార్గదర్శిగా ఉండాలని చెప్పి ప్రతి సభ్యునికి నా హృదయపూర్వక ఆశీస్సులు తెలియజేస్తూ, అభినందనలు తెలియజేస్తూ, అలాగే దీన్ని నడిపిస్తున్న వినోద్కు మరింత శక్తి సామర్థ్యాలు ఆ సర్వేశ్వరుడు ప్రసాదించాలని చెప్పి ఆశీర్వదిస్తూ, ఇప్పుడు నా ఛాంబర్లో పెట్టిన ఆ ఫోటోలు, మా అమ్మగారు చదువుతున్న ఫోటో, ఇవన్నీ కూడా సరదాగా మీకోసం చిన్న చిరు కానుకగా ఈ వీడియో తర్వాత పొందుపరుస్తున్నాను.